గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. వెంకటాపల్లె కుంకుమ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
6వ జత వారు రెడీగా రావాలా? డ్రాలో 6వ నెంబర్ వారు చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు ఏ కోడూరు బండి ఆత్మకూరు అండుకొమ్మాయి మద్దికట్ల దినేష్ గారు, దినేష్ కుమార్ గారు గిద్దలూరు ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలంటే 6వ నెంబర్ లేట్ చేయకూడదు.
యా గోసారపల్లి వెంకట మోహిత్ రెడ్డి ఏదో ఉంది. ఏం భాష?
మళ్ళీ అన్నాడే వచ్చినాడు.
వెనక్కి వేసుకో. నా ఆర్కే బుల్స్ రాలేదన్నా. భాష నా ఎందుకు ఇటు పడతాయన్నీ ఈ ప్రాసెసింగ్ అని ఇవి?
నీ దాంట్లో అంతేలే.
ఏమట్లా?
ఆ చేత్తో
శ్రీ పాటెమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసలవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. ఆ తదుపరి జత రెడీగా ఉండాలి. డ్రాలో 6వ నంబర్ వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు
సంగడి పిల్లలు పైకి రానియరా వీడియోలు యూట్యూబ్
ఎందుకు
మండలం,
సంగడి పిల్లలు
ఎందుకు పెట్టినారు?
నంద్యాల జిల్లా అండుకమై కాశీనాయన స్వామి ఆశీస్సులతో మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఎందుకు పెట్టినారు? ఆహా, ఇంత నేను కూడా తెలియదు, ఇంతవరకు ఎవరు పెట్టలే.
6వ నెంబర్ బయలుదేరి రావాలి.
భాస్కర్ వచ్చినాడు.
చూచాను వచ్చంటారులే. ఇప్పుడు అంత ముందు పెట్టు. ఆ మనిషి పెద్ద కాలు నీకు తెలుసుకోమను. కాలు
స్వామి కమిటీ వాళ్ళు చెప్తారు, పై పందాలు పెట్టుకోండి, వాళ్ళు బండలు అనుకోండి పూర్తి అవి.
కాలు కాలు దేనికి పెట్టుకోని చెప్పు. కాలు
మీరు లోపలికి వచ్చేవారా పూర్తి బండలు అనిచ్చారుగా, లోపలికి రావద్దు. పై పందాలు లేదంటే మళ్ళా మైదుకూరు స్టేషన్ రెడీగా ఉంది.
నా సీను ఆయన రోజు కాలనీ పెట్టుకోని చెప్పు.
ఇంకా సారోళ్ళు కూడా రెడీగా ఉన్నారు. జీపు ఫోన్ కొడితే వస్తుంది. ఇంకా
రైటింగ్ ఏం చెప్పరు
సిద్ధంగా ఉన్నారు సారోళ్ళు. జీపు కూడా రెడీ అదంటే సార్ చెప్తాడు.
ఫుల్ ఉంటుంది. ఏం చెల్లకి ఏం కాదు.
పోండి ఆ బండలు లేకపోతే అతి సెంటర్లు కూర్చోపరి.
నీ చెల్లుకా ఇది నీ అదే కనొచ్చది మా లైవ్లో చూడు కనబడతారు.
ఒక మైక్ ఇటు తిప్పుతా పోండి, అతి సెంటర్లు కూర్చోపరి.
సరే స్టోరీ పెడదాం. అందరు పై పందాల వల్ల
డ్రాలో ఐదవ జతగా శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహన్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, ఓల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కోర్టులోకి వచ్చాయి. తదుపరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా అను కంబైండ్ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా రావాలన్నా. అలాగే డ్రాలో ఏడవ జతగా ఈ యొక్క ఓల్డ్ కేటగిరీలో హెవీ కాంపిటీషన్ బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రోగువారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నా లేవన్నా ఈ ఓల్డ్ గేట్ విభాగంలో ఆర్కే బుల్స్ వారికి లేవు. ఏ ఇప్పుడా ఆడబ్బా నేను చూసుకోవాలి స్వామి. నా ఈ కండాలు ఉన్నాయి ఏమయ్యి?
డ్రాలో ఐదవ జతగా శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, ఓయూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు, రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆ వాళ్ళదో ఈ వాళ్ళదో చాలా ఆ వాళ్ళదో ఈ వాళ్ళదో చాలా ఏళ్ళు చేస్తున్నారు ఊళ్ళో.
తదుపరి జత 6వ జత వారు కార్యక్రమాలు త్వరగా చేయలేకూడదు.
యాదో తెల్లదో మన ఈ వాళ్ళ తెల్లదో
ఇది తోకెత్తి నడుస్తుంది ఇది.
బోరవంగు అరుదుగా చూసే జాతి. ఎటు జరుగుతుంది ఏమో ఆరుకం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కాదా నాకు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాల మూడు స్థానాలకు నాలుగవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోస్లవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎంత పోయిందో
15 సెకండ్స్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి
ఏమొస్తుంది?
లేపేసా పోవాలి.
చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అంటే మాడదు.
సంగటి పోయాడు సేపు వచ్చినాడు.
రాకాడిపోతాడు. సేపుదలు బిస్సా ఉంటుంది లేకపోతే
ఛార్జింగ్ అయిపోయింది పోదాం.
లైవ్ నేనే కదా. సిగ్నల్ రా, వీడియోలు తీసుకోవాల్సింది.
పొద్దున్నే నేను మామూలుగా 7 కానీ ఉంటాడా?
ఎందుకు పోతావు?
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానాన్ని కూడా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఓళ్ళు ఎద్దులుగా
ఉన్నాయి, ఓల్డ్లో ఉన్నాయి. 10వ కాడ ఎన్నో కాడ ఉండాలి.
17వ లైవ్ పెడితే ముందర పట్టుకో.
ఒక్క జతకే కాదు. ఆ వీడియో ఒక వీడియో తీయమని చెప్తే
6వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కొట్టేది కొట్టేది కొట్టింగ్
అవునులే, అదే దాన్ని చచ్చిపోతానా మేము.
ఆరవ జత వారు బయలుదేరాలా?
బాగానే వచ్చిందా?
ఇంత అప్పుడు దెబ్బైంది ఇలా. పెద్దానికి కేటగిరి వేయాలని ఎద్దు కుదరలే, కొనాలని వచ్చా అంటే కుదరదంలే.
ఆహా, రేపేటా?
రేపటి కాదు, ఎద్దు కుదిరితే పెట్టాలని.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి 2, 3 స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అయ్యి ఉండే 2 నిమిషాలు అదే కదా, ఒక కాడ అయిపోయింది.
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎవరు చిన్నాడా?
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
అంతే, సంగడిపల్లి అన్న కూడా అంతే అన్నాడు.
మొదటి 2, 3 స్థానాలు వెనుకబడి 4వ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అవును సంగడిపల్లినే కదా అనింది.
ఊరి రోడ్డు మీద ఉంటాడు, బైపాస్ మీద ఉంటాడు.
డ్రాలో 6వ జత వారు బయలుదేరి రావాలండి. 6వ జత రెడీగా రావాలి. కార్యకట్టుకుని 7వ నెంబర్ బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారు రోడ్డు వారిపల్లి వరకు రెడీగా ఉండాలి.
కేటగిరీలో ఉండేదే కదా అది.
ఏది
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
అయ్యే
4వ స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
వింటున్నాడు అనిల్.
4వ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎవరు చూస్తారు? నేను ఇంచాలని చూసాను నిన్న, తిరగలే, గట్టి ఉంది అని వద్దులే, మన వైర్ ఏదైనా ఉంటుంది లోపల వాళ్ళకు
కుదరలే, రిటర్న్ రాదులే,
అనే ఇంచలే.
అయిపోతుంది. చేయి పెట్టుకో.
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి తల్లారి పెద్ద శరవయ్య గారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
చేయి కాడ కూర్చోండు, పగ్గాలు వదులుతా ఉంది. చేయి కాడ కూర్చోండు, పగ్గాలు తట్టినట్టు లాగుతాడు. పగ్గాలు అన్నప్పుడే కాలాట ఉన్నాడు, మామూలుగా ఉన్నప్పుడు అన్నాడు.
ఫస్ట్ అయిపోయింది వీడియో. మండలి చాకోట మార్కెట్లో
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరి రావాలి. ఏడవ జత హెవీ కాంపిటీషన్ జత వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా గోపాల్ రెడ్డి గారి జత రెడీగా ఉండాలి.
కెమెరా గాడి కారణాలే.
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరో కాడు ఎవరిది? వాడే ఆరో కాడు ఎవరిది?
విద్య ఆరో గాడి కాదు, ఏడో గాడి వాడు విద్య వాళ్ళది. ఏ ఆరో గాడి ఏమో తెలియదు. డాలిశ్వరుడు
14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 8 ముందంజలో కొనసాగుతున్నాయి.
దిగారు అందరూ.
ఎవరు?
పైపు ఏంది? పై ఏం పైపు ఇది?
అది వైర్ పైపులే.
అంటాడా?
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలి మరి జనాల్లో స్పందన విదేశం. జాగ్రత్తగా కావాలి. చివరి సమయం వరకు కూడా పొరపాటు కూడా చేయకుండా కావాలి. మరి
తదుపరి చింతకుంట ఆనంద్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
బొక్క పడిందా?
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి రెండవ స్థానానికి కూడా 11 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏకా కేకా.
తదుపరి జత వారు ఖాళీ కట్టుకొని సిద్ధంగా రావాలి. సమయం మీకు 5 నిమిషాలు.
పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహన్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండల, కడప జిల్లా వారి జత 17వ రౌండ్ పూర్తయ్యేసరికి 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత 17వ రౌండ్లో. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నువ్వు చూసుకున్నా ఎల్లో పడతా గ్రీన్ పడతా చూసుకున్నా. చూడమా గ్రీన్
18వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
ఎల్లో లేవు
3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 19 సెకండ్లను పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అంటే ఆ రిప్లై పెట్టుకో అంతే ఒకటే. చూడు
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా! ఆహాహా! ఆహా! ఏమయ్యా ఆరో గారి కడతారులయ్యా జతనే రాలేగా ఏమన్నా టార్గెట్ వస్తా ఉన్నారు ఇంకెంతవరకు కాలేరాలా?
చేయి.
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. 26వ గారి కట్టారా కట్టారా?
ఏ కింద పడతాను.
20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరకు వచ్చి తిరిగి 9 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాల.
లైవ్ చూడాలి.
ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగుల 9 అంగుళాలు లాగాల మరి మూడవ స్థానానికి. ఏమయ్యా ఆరో గారి డ్రాప్ అవుతారా కడతారయ్యా కాగరాలేగా.
కాడు వదలకు ముందర అంటే కాడు డ్రాప్ చేస్తారు. ముందేస్తారు. 30 సెకండ్లు. 9 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 9 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది.
అడవాళ్ళు తీసేసే పోలే, అడవాళ్ళు తీసే పోలే, బాధ అంతా ఇచ్చారు వాళ్ళు. బా.
శ్రీ పాటెమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహిత్ రెడ్డి గారు, గోసలవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 4246 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర.